మట్టి స్నానం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ అన్నారు. శరీరమంతా మట్టి పూసుకొని ఆరిన తర్వాత స్నానం చేస్తే మూసుకుపోయిన స్వేద గ్రంథులు తెరుచుకొని మాలిన్యమంతా బయటకు వెళ్తుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ ఆవరణలో ఆదియోగి పరమేశ్వర యోగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామూహిక మట్టి స్నానాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలువురు యోగా సాధకులతో పాటు సాధారణ జనాలు పాల్గొని మట్టి స్నానం ఆచరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తన చిన్నతనంలో ఇంట్లో పెద్దవారు చౌడు మట్టి, ఆవు పేడతో స్నానం చేయించేవారని గుర్తు చేసుకున్నారు. మట్టిలో సాధారణంగా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని, వాటితో పాటు 59 రకాల మూలికల చూర్ణం ఇందులో ఉంటుందన్నారు. నెలకు ఒకసారి ఈ మట్టితో స్నానం చేస్తే శరీరం చల్లబడమే కాకుండా తలనొప్పి, రక్తపోటు, చర్మ వ్యాధుల నివారణకు పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన యోగా గురువులు మనోహర్, నగేష్ పాల్గొన్నారు.
మిగిలింది ఏదైతే అక్కడ డ్రై అవుతుందో అక్కడ మళ్ళీ రుద్దండి.
ఇగో చూడండి, నాది ఎట్లుంది, మీది ఎట్లుంది, ఏర్పడదు మీకు. ఫుల్ కారు రాలేదు ఇంకా.